Welcome to MPP School.
గౌరవనీయ శ్రీ కందికుంట వెంకటప్రసాద్
ఓన్లీ ఎస్ఎస్సి వాళ్ళకి.
స్వాగతం, సుస్వాగతం. సార్ వేదిక మీద ఆశీర్వదించగా కోరుతున్నాను. మన దాత అయినటువంటి శ్రీ రవికుమార్ సార్ని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి మన యూట్యూబ్ శ్రీనివాసం గారిని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే మన కదిరి ఎంఈఓ మన గోకుల్ రెడ్డి సార్ని కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే ముఖ్యులు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే పాఠశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ శ్రీ బాబు నాయక్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు నాయక్ గారు, అలాగే మిగతా విద్యార్థులు సార్ని బొకే ఇచ్చి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you. శాలువాతో సత్కరిస్తున్నారు. వారి యొక్క అపూర్వ ఆదరణకు మేమంతా కృతజ్ఞతలు sir. Thank you sir, thank you. వారిని భగవంతుడు చల్లగా చూడాలని కోరుతున్నాం. అలాగే మిగతా క్లాస్ 9th class, 8th class వాళ్ళు కూడా తీసుకువస్తుంది కోరుతున్నాం. వచ్చింది సార్. అది కూడా లాస్ట్ ఇయర్ కూడా మన యూటీఎఫ్ వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్ యొక్క సహకారంతో బాగా చదువుకున్నారు సార్. అలాగే ఈ సంవత్సరం కూడా మన యూటీఎఫ్ దాతా సహకారంతో మనకు మెటీరియల్ అందిస్తుంది. ముందుగా
సామాజిక స్పృహలో భాగంగా మేము యూటీఎఫ్ తరఫున మరి ఉపాధ్యాయులకు ఉద్యమాలు చేసి మరి ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలు కానీ మరి సమస్యలపైనే కాకుండా మరి విద్యార్థులకు మరి దాదాపుగా రాష్ట్రంలో 2 లక్షల ఎస్ఎస్సి మెటీరియల్.